SVSM one stop డెస్టినేషన్లో శారీస్ కలెక్షన్లో మరొకసారి తెలుసు కదా, మీ SVSM అంటేనే one stop destination sarees collection. ఎందుకంటున్నామంటే ప్రతి శారీ కానీ, ఏదైనా ఫంక్షన్ కానీ, ఏదైనా పార్టీ వేర్ కానీ, ఏదైనా డైలీ వేర్ కానీ, పెట్టుబడులు కూడా చీరలు కానీ అన్ని వెరైటీస్ మీ వన్ స్టాప్ డెస్టినేషన్లో శారీస్ కలెక్షన్ ఉంటుంది. ఈసారి మనకు వెరైటీ వచ్చేసి మనం పట్టు శారీకి ఒక వెడ్డింగ్ వేర్కి కానీ పెళ్లి సీజన్లో మనకు ఒకటేసారి కొన్న శారీ కలెక్షన్ అందరి ముందు డామినేట్, ఇంకా అందరి ముందర ఒక వేరే లుక్ కనిపించాలని మనకు పట్టు శారీస్, ఇంకా పట్టు శారీస్, లైట్ వెయిట్ శారీస్ మీరు చూస్తుంటారు. ఈరోజు వెరైటీ వచ్చేసి మనకు లైట్ వెయిట్ పట్టు శారీస్ కలెక్షన్లో ప్యూర్లీ హ్యాండ్ వోవెన్ ఇంకా మనకు సిల్క్ మార్క్ సర్టిఫైడ్తో పాటు శారీస్ కలెక్షన్ అండి. మీరు చెక్ చేస్తున్న ఎక్స్క్లూసివ్ డిజైన్స్ ఇంకా ఎక్స్క్లూసివ్ కలర్ కాంబినేషన్ మన వన్ స్టాప్ డెస్టినేషన్ శారీస్ కలెక్షన్లో అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా ఉంటే ఇలాంటి శారీస్ కలెక్షన్ మీరు మన దగ్గర విజిట్ అయ్యి ఇలాంటి శారీస్ కలెక్షన్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే ఇలాంటి మన ఛానల్ మీద డైలీ వస్తుంటుంది. ఈసారి మనకు కలర్ కాంబినేషన్ ఇంకా డిజైన్ ఆల్ ఓవర్ పట్టు అండి. ఒకసారి డిజైన్ కనుక శారీ కలెక్షన్ చెక్ చేయండి మీరు, ఎంత బ్యూటిఫుల్గా అవైలబుల్ ఉంటుందో. ఒక శాంపుల్ కోసం మాత్రమే అండి చూపిస్తున్న ఇలాంటి శారీస్. ఆల్ ఓవర్ ఇకత్లో purely hand woven sarees collection అండి. ఆల్ ఓవర్ పళ్ళు మీద మనకు ఎక్స్క్లూజివ్గా పళ్ళు వచ్చేసి ఇంకా ప్యూర్లీ హ్యాండ్లూమ్ శారీ కలెక్షన్. మన దగ్గర బార్డర్ కూడా లార్జ్ బార్డర్తో పాటు మనకు పర్పుల్ బార్డర్ మీద ఒక సిల్వర్ ఇంకా గోల్డెన్ మీనాకారి వివింగ్ వచ్చేసి మనకు ఒక ట్రెడిషనల్ వేర్ కానీ, పార్టీ వేర్ లుక్ కానీ, వెడ్డింగ్ వేర్ సీజన్స్ కానీ ఇలాంటి ఎక్స్క్లూజివ్ శారీ కలెక్షన్ అండి. మనకు దాదాపు టసల్స్తో పాటు మనకు ఆల్ ఓవర్ శారీ వచ్చేసి అవైలబుల్గా ఉంటుంది. ఇంకా దీని మీద ఫ్రంట్ లుక్ కూడా మీరు చూస్తే బార్డర్ చెక్ చేయండి. లార్జ్ బార్డర్ వచ్చేసి మనకు పర్పుల్లో ఇంకా లార్జ్ బూటివ్స్ డిజైన్స్ అండి. మోటా motif designs all over large border మీకు కనిపిస్తుంటుంది. ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్ ఇంకా డిజైన్తో పాటు మనకు ఇలాంటి శారీ మీకు purely hand woven saree collection అండి. మన దగ్గర మీ SVSMలో మీ వన్ స్టాప్ డెస్టినేషన్లో మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్ ఇంకా డిజైన్స్ మన స్టోర్లో ఒక డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు చెక్ చేస్తున్న మీ శారీలో మనకు ఒక శాంపుల్ మాత్రమే. ఇంకా దీని మీద రకరకాల డిజైన్ ఇంకా మల్టీ కలర్స్ కాంబినేషన్లో ఒక different different colour combination sarees అయితే అవైలబుల్ ఉంటుంది. చెక్ చేయండి. పళ్ళు కానీ దీని మీద వచ్చేసిన డిజైన్ కానీ అన్నీ ఒక వేరే లుక్ ఇంకా వేరే ఫీల్ ఇస్తున్న శారీస్ కలెక్షన్. లార్జ్ బార్డర్ కానీ, స్మాల్ బార్డర్ కానీ, జర్మన్ సిల్వర్ వివింగ్ కానీ, మనకు మీనాకారి వివింగ్ కానీ, ట్రెడిషనల్ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ, ఏదైనా లుక్కి ఏదైనా శారీకి మన SVSM మీ వన్ స్టాప్ డెస్టినేషన్ శారీస్ కలెక్షన్లో ఒక నెంబర్ ఆఫ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్లో మీకు అవైలబుల్ ఉంటుంది. చెక్ చేయండి శారీ ఎంత మంచి బ్యూటిఫుల్ శారీస్ కలెక్షన్ అండి. దీని మీద మనకు ఒక రకరకాల ప్రింట్ కానీ ఒక రకరకాల డిజైన్లు కానీ మనకు ఎక్స్క్లూజివ్గా మన స్టోర్లో ఫుల్లీ అవైలబుల్ ఉంటుందండి. షేడ్ కానీ ఒక ప్యూర్ హ్యాండ్ వోవెన్ శారీ ఒక లైట్ వెయిట్లో మీకు వేసుకుంటే అందరి ముందు డామినేట్ అనిపించే శారీస్ కలెక్షన్ అండి. మీ SVSMలో ఒక వన్ స్టాప్ డెస్టినేషన్ మాత్రమే మిగిలిపోయే శారీ కలెక్షన్ అండి. ఇంకా దీని మీద మనకు ఒక different different designs, different different colour combination మీరు మన స్టోర్కి విజిట్ అయితే ఇలాంటి నెంబర్ ఆఫ్ శారీస్ మీరు చూడొచ్చు, ఇంకా పర్చేస్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్లో కూర్చొని కూడా ఇలాంటి శారీ కలెక్షన్ పర్చేస్ చేద్దాం అనుకుంటున్నారంటే వాళ్ళకు కూడా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మీరు ఇప్పుడు కనిపిస్తున్న శారీ కలెక్షన్ మీరు అలాంటి శారీ మీరు వీడియో ఇంకా స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ నెంబర్ మీద పంపిస్తే ఇలాంటి ఎక్స్క్లూజివ్ శారీ కలెక్షన్స్ చాలా మంచిగా ఒక హోల్సేల్ వీవింగ్ హోల్సేల్ ప్రైస్లో మీరు మన స్టోర్లో ఎక్స్క్లూజివ్ పర్చేస్ చేయొచ్చు. ఫాస్ట్గా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డైలీ అప్డేట్స్ అంటే మనకు చాలా మంచిగా వస్తుంటుంది. ఇంకా ఇలాంటి number of sarees, hand woven sarees, handloom sarees మనకు ఒక ఎక్స్క్లూజివ్ రేంజ్లో ఇంకా హోల్సేల్ వీవింగ్ ప్రైస్లో మనకు చాలా మంచి ప్రైస్లో అవైలబుల్ ఉంటుంది. ఏదైనా శారీ కావాలంటే మీరు ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసి ఎంబటనే వాట్సాప్ మీద నెంబర్ అవైలబుల్ ఉంటుంది మీకు. ఆ వాట్సాప్ నెంబర్ మీద ఎంబటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. లేదంటే స్క్రీన్ షాట్ తీసి మన స్టోర్కి కాళీమందిర్ ఆపోజిట్ పిరంచోర్ కమాన్కి స్క్రీన్ షాట్ వచ్చి విజిట్ అయితే మీకు ఒక రాయల్టీ పాయింట్స్ కూడా ఇవ్వబడుతుంది మన స్టోర్లో వచ్చి విజిట్ అయితే. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్ ఇంకా డిజైన్స్ కోసం అప్డేట్గా ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్కి. Thank you for watching.